హలో గాయ్స్, ఈరోజు వచ్చేసి వీడియో మనము మామిడికాయలు ఎలా ముగించుకోవాలనేది ఈ వీడియోలో మీకు క్లారిటీ మీకు చెప్తాను. లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమైపోద్ది అన్నమాట. మామిడికాయలు మనం తడనీయకుండా మనం ముగించుకోవాలంటే మనం ఒక బస్తా లేదంటే ఒక బకెట్లోన లేదంటే ఇది ఒక అట్టలోన మనం ముగించుకోవాలి. మనకు అవసరమైంది ఒక బస్తా. నెక్స్ట్ ఒక బస్తా చాలా ఇంపార్టెంట్. తర్వాత మనకు కావాల్సింది కొంచెం గడ్డి అన్నమాట. గడ్డి మనకు అంతే సరిపోద్ది. ఎటువంటి ఇక్కడ మన మందు వేయని అవసరం లేదనమాట. ఈ విధంగా మనము కొంచెం గడ్డి లోపలికి బస్తా లోపలికి తోసిన తర్వాత మామిడికాయలు మనం వేసుకుందాం. మామిడికాయలు అయితే మనకు బాగా ముదిరినవి మనకు కావాలి, అప్పుడే ముగ్గుతాయి, లేకపోతే మొగ్గవన్నమాట. సో మేమైతే బాగా ముదిరిపోయిన ఒక మామిడికాయలను తీసుకున్నాము. వీటిని మేము ఒక వారం రోజుల తర్వాత ఈ ఈజీగా ముగ్గిపోతాయి అనమాట. మనం మందేసుకొని మనము ముగించేమనుకో 3 రోజుల నుంచే ముగ్గిపోతాయి అనమాట. వీటికైతే మనం ఒరిజినల్గా ముగిస్తున్నాం కాబట్టి టైం పడుతుంది అనమాట. మినిమము 6 డేస్ పడుతుంది అనమాట. ఇలాగ మనం మామిడికాయ లోపల పెట్టేసిన తర్వాత వీటిని మనం బాగా కట్టేసుకోవాలి. ఎటువంటి గాలి లోపలికి వెళ్ళకుండా బాగా బిగించేసి కట్టేసుకోవాలి. కొంచెం గడ్డి లోపలికి వేసేద్దాం. ఫ్రెష్గా ఉన్న మామిడికాయలు అయితేనే మనకు క్లియర్గా పండుతాయన్నమాట. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం గడ్డి మీదకి వేసేద్దాం. ఈ విధంగా కొంచెం గడ్డి అనేది మీదకి వేసేసిన తర్వాత దీనిలో మనము మూత కట్టి పాడేయడమే. మూలెట్టేస్తే మనము వారం రోజుల తర్వాత మనం చూసుకోవచ్చు. వారం రోజులంటే మనకు అవసరం లేదు. 4-5 డేస్లోనే మనకి ఇది ఈజీగా పండ్లు అయిపోతాయి అనమాట. ఈ విధంగా మనం చేసుకుంటే మనకు సింపుల్గా మనము ముగించుకోవచ్చు అనమాట. తినేయచ్చు. మనకు ముందుగా వాటర్ అనేది తడవనివ్వకూడదు. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను.